Rajannasiricilla జిల్లా హెడ్ క్వార్టర్స్ లో పోలీస్ జాగిలం రాజా శనివారం అనారోగ్యంతో మృతి చెందగా పోలీస్ అధికారులు పోలీస్ జాగిలం హ్యాండ్లర్ మల్లేశంతో కలిసి రాజాపై పుష్పగుచ్చాలు వేసి ఘనంగా నివాళులర్పించి రాజా సేవలు కొనియాడారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ రాజా గత పద్నాలుగు సంవత్సరాల నుంచి జిల్లాలో విఐపి, వివిఐపీలు దర్శించినప్పుడు స్నిపర్, బాంబులు, మందుపాతర్లు గుర్తించడంలో చాకచక్యంగా వ్యవహరించి విధులు నిర్వహించేదని కొనియాడారు. రెండు వేల పది సంవత్సరంలో రాజా తన హ్యాండ్లర్ మల్లేశంతో పాటుగా ఎనిమిది నెలల పాటు ఐఐటిఏ మొయినాబాద్ నందు బేసిక్ ట్రైనింగ్ పూర్తి చేసుకుని జిల్లాకు కేటాయించగా జిల్లాలో గత పద్నాలుగు సంవత్సరాలుగా సేవలందించిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు Yadagiri, Madhukar, Ramesh, Raja handler Mallesham, dog squad సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.